హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ma pushpa thota. నేను మార్నింగ్ మార్నింగే టెర్రస్ పైకి అయితే వస్తాను కదండి పని చేయటానికి. అయితే టైం ఎయిట్ థర్టీ అవుతుందండి. నేను లియో గాడిని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టానండి. లియో గాడు కూడా మీకు చాలా మందికి తెలుసు కదా, మన వీడియోస్లోను ఒకసారి రెండు వీడియోస్ అయితే పెట్టాను. ఇప్పుడైతే కాస్త పెద్దడైతే అయిపోయాడండి. నేను ఇక్కడ కుర్చీలో కూర్చోబెట్టాను చూడండి ఎలా చూస్తున్నాడో, ఎప్పుడు కిందకి తీసుకెళ్తాం అన్నట్టుగా నన్ను చూస్తున్నాడండి. అంటే కింద ఎవరు లేరు కదా, ఒక్కడే ఉంటాడన్న ఉద్దేశంతో నేను పైకైతే తీసుకొచ్చేసానండి, కుర్చీలో కూర్చోబెట్టాను. అలా అయితే చూస్తున్నాడు చూడండి ఎంత ముద్దుగా చూస్తున్నాడు. ఇప్పుడు పెడిగ్రీ అయితే పెట్టేసిన తర్వాత తీసుకొచ్చానండి. వెళ్ళిపోదామని అలాగా అంటున్నాడు అనమాట, కిందకి వెళ్ళిపోదామనేసి. నాకు పని అయిన తర్వాత కిందకి తీసుకుని ఇద్దరము వెళ్తామండి. చూసారు కదండి, చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ పెట్టండి లియో గాడి వీడియోస్ అనేసి, అందుకనే మీకు చూపిస్తున్నాను. మన నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.